Bigg Boss season winner Pallavi ప్రశాంత్ను జైల్లో పెట్టిన సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు అనగా శుక్రవారం పల్లవి ప్రశాంత్కు బెయిల్ మంజూరు చేశారు. బిగ్ బాస్ సీజన్ విన్నర్ అయిన ఆనందం లేకపోగా జైలుకు వెళ్ళి మరో బాధపడ్డాడు ప్రశాంత్. అసలు బిగ్ బాస్ తెలుగు ఏ సీజన్లోని జరగని విధంగా, అంటే ఒక కామన్ మ్యాన్ విన్ అవ్వడం, ఏ తప్పు చేయకుండా జైలుకు వెళ్ళడం. అతను చేసిన రెండు తప్పులు ఏంటి అంటే, ఒకటి బిగ్ బాస్కి వెళ్ళడం, మరొక తప్పు వెళ్ళి గెలిచి బయటకు వచ్చిన తర్వాత పోలీసుల మాట వినకపోవడం. అతను ఒక క్రిమినల్ కాదు, ఒక నిందితుడు కాదు. గెలిచిన ఆనందంలో అతనికి గెలిపించిన వారిని వ్యక్తి కలవాలని వెనక్కి వచ్చి ఇంటికి వెళ్ళి జైలుకు వెళ్ళాడు. ఒక విచిత్రం ఏంటి అంటే, అతను 105 రోజులు హౌస్లో ఉండి బయట ఏం జరుగుతుందో తెలీదు. కానీ అతను బిగ్ బాస్కి వెళ్ళడం వల్ల ఒక మంచి ఫ్రెండ్స్ అనేది దొరికారు అని చెప్పవచ్చు. అసలు ప్రశాంత్ ఎంత ఇన్నోసెంట్ అంటే ఎలా మాట్లాడాలో తెలీదు, ఎలా ఉండాలో తెలీదు. ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వారు ఎలా ఉంటారు, ఈ ఏమంటారు సిటీస్లో ఉండే వారిని పల్లెటూరి వారితో కంపేర్ చేస్తే ఎలా ఉంటుంది? వాళ్ళకి అస్సలు తెలియని అమాయకత్వం, ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. వీళ్ళతో కలవడానికి చాలా రోజులంటే టైం పడుతుంది అని నేను మాత్రం గట్టిగా చెప్పగలను. పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చి thanks చెప్పుకోవాలి ఎవరికి అని అంటే ముందుగా బోలేకి thanks చెప్పుకోవాలి. అతను చేసిన ధైర్యానికి మరియు సపోర్ట్కి మెచ్చుకోవాలి. ఎవరికి భయపడకుండా బోలే 50 మంది లాయర్స్ని నిద్ర లేకుండా అతను ఎంత కష్టపడ్డాడంటే బోలే బెయిల్ తెప్పించడానికి చాలా అంటే చాలా బాధపడ్డాడు, ప్లస్ కష్టపడ్డాడు. ఎలాగైనా ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డ విన్ అయ్యాడు. సో అతన్ని ఏదో విధంగా బయటకు తీసుకురావాలని హైకోర్టు లాయర్స్ని అందరినీ కలిసి ఏదో విధంగా బెయిల్ తెప్పించాడు. అది మాత్రం క్రెడిట్ మొత్తం ఎవరికైనా ఉంది అంటే అది బోలేకి మాత్రమే. కామన్ మ్యాన్ విన్ అయ్యాడు, అతను గెలిచాడు, ఇతను జైల్లోకి వెళ్ళడం ఏంటి అని షాక్ అయ్యి పాపం కన్నీటి పర్యంతం అయ్యాడు బోలే అయితే. బోలేతో పాటు యావర్, ఆటా సందీప్, వాళ్ళ వైఫ్ జ్యోతి, శివాజీ, తేజ, అశ్విని వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశారు. కొంతమంది అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేయగా, కొంతమంది వీడియోస్ అండ్ ఫోన్స్ రూపంలో ప్రశాంత్ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. పాపం వాళ్ళ తల్లిదండ్రులను చూస్తే చాలా బాధ కలిగింది. వాళ్ళకి ఏమీ తెలియని మనస్తత్వం అన్న కల్మషం లేని మనసు. వాళ్ళని చూస్తే నాకు అట్లానే అనిపించింది. ప్రశాంత్ గెలిచాడని ఎంత ఆనందపడ్డారో వాళ్ళైతే. అలా గెలిచిన ఆనందం ప్రశాంత్కి లేదు, ప్లస్ వాళ్ళ తల్లిదండ్రులకే కాదు వాళ్ళ కుటుంబానికి కూడా గెలిచిన ఆనందం అనేదే లేకుండా అతను జైలుకే వెళ్ళడంతో వాళ్ళు ఎంత అంటే ఎంత ఎవరికైనా అనుకోండి, ఎవరైనా అనుకోండి, వాళ్ళ కుటుంబానికి అట్లాంటి బాధ అనేది కలిగితే వాళ్ళ కుటుంబం ఎలా ఫీల్ అవుతుందో అలా ఫీల్ అయితేనే కానీ ఆ ఫీలింగ్ మనకి తెలీదు. వాళ్ళ బాధను చూస్తే మనకే బాధ కలిగింది. కానీ ఇప్పటి నుంచి అయినా ఫ్యాన్స్ ఇలాంటి పనులు చేయకుండా కారు అద్దాలు అవి పగలగొట్టడం ఏంటి? అసలు ప్రశాంత్ బయటకు వచ్చిన తర్వాత అసలు బయట ఏం జరుగుతుందో తెలియని మనిషిని వీళ్ళు చేసిన ఫ్యాన్స్ చేసిన ఎవరు ఫ్యాన్స్ చేశారో కానీ పల్లవి ప్రశాంత్ ఒక కామన్ మ్యాన్ అనేనా పల్లవి ప్రశాంత్ని లోపలికి తీసుకువెళ్ళిపోయారు జైల్లోకి. అక్కడికి వచ్చింది అందరు ఫ్యాన్స్ కదా, అందరు ఫ్యాన్స్ని ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకెళ్తే ఇంత ఇష్యూ అవ్వకపోదును. కానీ పల్లవి ప్రశాంత్ ఒక్కడనే తీసుకువెళ్ళడం వల్ల అతను ఒక common man. So common man అవ్వడం వల్ల అతను వెనకాల ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్లే ఇలా ఈ విధంగా చేశారు అని చాలామంది అంటే చాలామంది కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. అయితే తప్పు చేసింది ఒకరైతే శిక్ష పడేది మాత్రం మరొకరికి అన్నట్టు అయ్యింది. ఇలాంటి పనులు చేసి వాళ్ళ జీవితం పాడు చేసుకోకుండా మీరు కూడా ఎంతగానో అభిమానించే వారిని బాధ పెట్టకుండా ఉండాలని అయితే నేను తప్పనిసరిగా కోరుకుంటున్నాను. నేనే కాదు, చూసిన వాళ్ళందరూ ఇదే విధంగా మాట్లాడుతున్నారు. ప్రశాంత్ బెయిల్ విషయానికి కోర్టు ఏం చెప్పిందంటే, ఏమని తీర్పిచ్చిందంటే, ప్రతి ఆదివారం వెళ్ళి సైన్ చేయాలి. ఉదయం 9 గంటల నుండి 5 గంటల లోపు ఎప్పుడైనా వెళ్ళి ప్రశాంత్ అక్కడ సైన్ చేయాలి. ఇక నెక్స్ట్ తీర్పు ఏంటంటే ఎటువంటి ఛానల్స్ వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఇవ్వకూడదు అని చెప్పింది. ఇకనైనా సరే పల్లవి ప్రశాంత్కి మనం ఇప్పుడు ఆల్ the best చెప్పాలి. ఇక నుంచైనా బిగ్ బాస్కి వెళ్ళి తన కోరిక అనేది నెరవేర్చుకున్నాడు. సో తన లైఫ్ ఎట్లా, ఏ విధంగా, ఎలాంటి అదే ఈ లైఫ్ అనేది ఏ విధంగా ముందుకు నడవాలో ఆ అబ్బాయి మంచిగా తెలుసుకుని మంచిగా ఉంటే హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నా.